ఇవి కాకుండా ముత్తుకూరులో క్రికెట్ మిడి మినీ స్టేడియం కావాలి, పనులు పెండింగ్లో పెట్టారు, అవి కూడా పూర్తి చేస్తాం. అక్వాకి ఇప్పుడే చెప్పాను. పొదలకూరులో విస్త నిమ్మ సాగు ఎక్కువగా ఉంది, వాళ్ళను కూడా ఇప్పుడే చూసా. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చాం, నిమ్మకాయలు కూడా మంచి కాయలు వస్తున్నాయి. వాళ్ళు ఒకటే అడిగారు, ఒక కోల్డ్ స్టోరేజ్ పెట్టండి, ప్రాసెసింగ్ యూనిట్ పెట్టించమని అడిగారు. తప్పకుండా పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కృష్ణపట్నం పోర్టు కింద భూములు కోల్పోయిన రైతులకి పదహైదు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం జీవో ఇచ్చాం. వీళ్ళు అది కూడా ఇవ్వలేదు, మళ్ళీ దాన్ని ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. డేగపూడి బండేపల్లి కాలువ పూర్తి చేస్తాం. ఇంకో పక్క నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, పనులు చేసే బాధ్యత మాది. సమర్థవంతమైన వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి ప్రజల్లో ఉండాలి, ప్రజాసేవలో ఉండాలనే వ్యక్తి వరప్రసాద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా వచ్చారు, bjp అభ్యర్థిగా వచ్చారు. అది కూడా ఈ రెండే కాకుండా ఇంకొక పక్కన చూస్తే తెలుగు గంగ లెఫ్ట్ కెనాల్ నుండి పద్దెనిమిది ఆరు కాలువకి మీ గ్రామాల్లో ఏదైతే ఉందో శాంక్షన్ చేయాల్సి కోరారు. ఇది కూడా తప్పకుండా చేసి ఆ పని పెండింగ్ ఉండేటన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఒకటే నేను మిమ్మల్ని కోరేది, ఇద్దరు సమర్థవంతమైన నాయకుల్ని, అనుభవం ఉండే నాయకులు మీ దగ్గరకు వచ్చారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఈరోజు మేము ఉమ్మడి అభ్యర్థులతో వచ్చాం. ఒక పక్క తెలుగుదేశం, ఇంకో పక్క జనసేన. జనసేన నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఎప్పుడు ఆలోచించినా ఈ రాష్ట్రం బాగుండాలి, యువత భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్రంలో ఓటు విడిపోతే దుర్మార్గుడికి లాభం వస్తుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని పూర్తి విశ్వాసంతో ముందుకొచ్చిన వ్యక్తి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్. నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఇక్కడుండే జన సైనికులకు విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క వరప్రసాద్ గారు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, bjp ప్రభుత్వం ఉంది, వాళ్ళ తరపున ఆయన ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మీ అందరి